ఇంకా కొంతమంది ఎందుకు మందిరాలు రావట్లేదంటే ఈ పాస్టర్ గారు ఎగిరి గంతులేయట్లేదు, ఎగిరి గంతులేస్తూ వాక్యం చెప్పట్లేదు, పాస్టర్ గారు మాకు ఎగిరి గంతులేయాలి, అప్పుడైతేనే మందిరానికి వస్తాం. ఈ పాస్టర్ గారు మాకు గంతులేస్తూ డ్యాన్స్ వేస్తూ బ్రేక్ డ్యాన్స్ వేస్తూ మమ్మల్ని కూడా స్టెప్ డ్యాన్సు కప్ప డ్యాన్సు వేపిస్తే అప్పుడు మేము మందిరానికి వస్తాం. నచ్చట్లేదు. తంత్రాలు, మాయలు, మాయా మంత్రం, ఇలాంటి వాటిని మనం జ్ఞాపకం చేసుకుని ఇంకో సందర్భం ఏంటో మనం వినాలండి ప్రియమైన వాళ్ళరా. అక్కడికి వెళ్తే ఏదో జరుగుద్ది, ఇక్కడికి వెళ్తే ఏది జరగదు అనే భ్రమ పోవాలి మనలో. దేవుడు ఎక్కడైనా దేవుడేనా కాదా? ఎక్కడైనా దేవుడేనా? ఇది బైబిల్లో ఉన్న విషయం చెప్తున్నా నేను. అయితే నీ ప్రార్థనకి జవాబు రావాలంటే హిజ్కియా కన్నీటి ప్రార్థన చేశాడు. దేవునికి స్తోత్రం. తర్వాత హన్న గర్భఫలం కోసం కన్నీటి ప్రార్థన చేసింది. ఓ తండ్రి తన కుమారుణ్ణి యేసు ప్రభు దగ్గరికి తీసుకొస్తే అద్భుత రీతిగా నువ్వు నమ్ము చాలు, బిడ్డ బాగుపడతాడు, బాగుపడ్డాడు. దయచేసి అనుమానాలు ప్రశ్నలు ఉంటే దైవ సేవకులను అడగాలి. దైవ సేవకులు ఏం చేయాలి? అడగాలి. ఈరోజు ఓ స్టేటస్ వచ్చింది. మార్తమ్మ అనే ఒక ముసలమ్మ ఆదివారమే పెన్షన్ ఇస్తారు, తర్వాత ఎవరు అని నీకు ఎవరైనా వార్త చెబితే ఏం చేస్తామంటే, ఇస్తే రేపు తీసుకుంటా, అంతేగాని ఈరోజు మందిరాన్ని నేను మానను. అబ్బా ముసలావిడి, గవర్నమెంట్ వారు ఆ పెన్షన్ ఇస్తే అదే ఆధారం అని చెప్పి గవర్నమెంటే దేవుడు అని చెప్పుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ దేవుని దయ వల్ల దేవుడు ప్రభుత్వం వారితో మాట్లాడితే ఎలాగండి? దేవుని దయ వల్ల దేవుడు ప్రభుత్వం వారితో మాట్లాడితే ఈరోజు ఈ ప్రభుత్వాలు ఈ వృద్ధాప్యంలో ఉన్న వారిని ఆదుకుంటున్నాయి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఫేస్బుక్లో ఇంకొక వీడియో చూసా. నాలుగు కిలోమీటర్లు నడిచి ఆ తుప్పల్లో చెట్లలో బయలుదేరే ముసలమ్మ మందిరానికి వెళ్తుందంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏ విశ్వాసం అండి మంది, వాళ్ళది ఏ విశ్వాసం అండి, ఎంత అద్భుతమైన విశ్వాసం అండి. నిజమైన విశ్వాసం అంటే అదేనండి. నీ జీవితంలో ఏమైనా అనుమానాలు ఉన్నాయా, ప్రశ్నలు ఉన్నాయా? అందుకోసమే కదా ఇక్కడ పాస్టర్ గారు, పాస్టమ్ గారు, అందుకోసమే కదా ఇక్కడ కూర్చున్న నీ సహోదరులు సహోదరులు, నీ పక్కన కూర్చున్న సహోదరులు సహోదరులు నీ పక్కన ఉన్నారు కదా.
ఎందుకు అలా చేస్తున్నావంటే నీ చేతగానితనమే. నువ్వు రకరకాల భ్రమల్లో పడి చివరికి విశ్వాసాన్ని కోల్పోయిన స్థితిలో ఉంటున్నారు. కారణం, నీకు సంఘాన్ని ఇచ్చాడు ఇక్కడ, నీకు సహవాస బిడ్డల్ని ఇచ్చాడు ఇక్కడ. యాభై లక్షలు లేకపోయి పెట్టి మందిరం కట్టలేకపోయినా నీకేం చేశాడు దేవుడు? చిన్న షెల్టర్ ఇచ్చాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. నేను చెప్తున్నా, ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత మేము కూడా ఒక ఇల్లు కట్టుకున్నాం. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇల్లు మహిమ కాదు, దైవ సేవకులు దేవుని బిడ్డ. ఏంటండి, ఇల్లు మహిమ కాదు, స్థలం మహిమ కాదు, ఉంగరం మహిమ కాదు, తాయిత్తు మహిమ కాదు. ఐదు గంటల నుంచి ఆరు గంటలే టైం బాగుంది, ఈ మహిమ ఏమాత్రం కాదు. స్పష్టంగా రాయబడింది, దేవుని దగ్గర నీ హృదయాన్ని కుమ్మరిస్తే దేవునికి సహాయం చేస్తాడని. హల్లెలూయా. ఎన్ని విషయాలు వచ్చినాయండి, ఊహించని రీతిలో వచ్చినాయి. ధ్యానంలో కూర్చుంటే ఇంకా అనేకమైన విషయాలు వస్తాయి. మందిరానిలోనికి రాలేకపోవడానికి కారణాలు, మందిరంలోకి వచ్చిన సరైన విశ్వాసం కలిగి ఉండకపోవటం, ఉన్న సేవకులను విశ్వాసులను, నేను వెళుతున్న ఆత్మీయ కుటుంబం, నువ్వు వస్తున్న ఈ ఆత్మీయ కుటుంబాన్ని నువ్వు ఉపయోగించుకోకపోవటమే నీ ప్రార్థనకే జవాబు రాకపోవటం. పాస్టర్ గారు గంతులేస్తేనే నేను మందిరానికి వస్తాను, పాస్టర్ గారు కచ్చి పూపితేనే మందిరానికి వస్తాను, పాస్టర్ గారు జిమ్మిక్కులు మాయలు మంత్రాలు చేస్తేనే వస్తాను. ఆ మాయా మంత్రం చివరికి నరకానికి తీసుకెళ్ళిపోద్ది.